దెందులూరు మండలం వేగవరంలో జరుగుతున్న J N T U Kakinada inter college cricket tournament రెండవ రోజుకు చేరుకున్నాయి. ఈ క్రికెట్ టోర్నమెంట్కు దెందులూరు మండలం వేగవరం Helapuri institution of technology and science college ground చాలా అనుకూలంగా ఉందని, ఆటగాళ్లకు సౌకర్యాలు కల్పించే విషయంలో కాలేజీ యాజమాన్యం ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారని క్రికెట్ ప్లేయర్లు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అనంతరం కాలేజ్ ప్రిన్సిపల్ ఎం లావణ్య మాట్లాడుతూ ఆరు రోజులు జరిగే ఈ టోర్నమెంట్లో రెండు రోజులలో నాలుగు టీంలు పాల్గొనడం జరిగిందని అన్నారు. ఆహ్లాదకరమైన వాతావరణం మధ్య ఎంటర్టైన్మెంట్ క్రికెట్ టోర్నమెంట్ జరుగుతుందని, ఆటగాళ్లకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలు కల్పించామని ఆమె వెల్లడించారు. ఈ కార్యక్రమంలో కాలేజీ ఏవో టిఎస్ కరుణానిధి తదితరులు పాల్గొన్నారు.
సార్ రండి, కరుణానిధి గారు రండి, చెప్తున్నారు.
బాబు ఎవరు చెప్తారు? నువ్వు చెప్తావా? చెప్పు. ఏంటి మళ్ళీ?
Toss won by
Tail. Toss హెడ్డేనా?
Toss won by
Ball first. Toss won by Aditya Surampalli, elected to bowl first.
Aditya ఉంది.
Good afternoon everybody. So ఇక్కడ మ్యాచ్కి వచ్చి మేము ఇంటర్ జేఎన్టీయూకే ఇంటర్ ఛాంపియన్షిప్ మ్యాచ్కి వచ్చాము ఇక్కడ హేలాపురి గ్రౌండ్కి. ఇక్కడ మెయింటెనెన్స్ అంతా బాగుంది, గ్రౌండ్ గ్రౌండ్ కూడా చాలా బాగుంది. మాకు వాళ్ళకి మ్యాచ్ జరిగి మేము విన్ అయ్యాము.
మీకు ఇక్కడ అకామిడేషన్ అది ఎలా?
అకామిడేషన్ అది సార్ చూసుకున్నారు. హేలాపురి బాగా చూసుకున్నారు institute.
Crowd support
Crowd support crowd support crowd support కూడా చాలా బాగుంది.
అవును sir, my name Gnaneshwar.
చెప్పు, ఈరోజు ఈ మ్యాచ్ ఇక్కడ పాల్గొనడం నీకు ఎలా ఉంది?
మంచిగా హ్యాపీగా ఉంది సార్. ఫుడ్ ఇక్కడ అకామిడేషన్ మంచిగా ఉంది, మెయింటెనెన్స్ కూడా మంచిగా ఉంది sir. Batting pitch super sir. Out field out field కూడా అవుట్ ఫీల్డ్ కూడా బాగుంది సార్.
ఎక్కడి నుంచి వచ్చారండి?
కాకినాడ సార్.
చాలా నా పేరు చిన్న సార్. గ్రౌండ్ చాలా బాగుంది. మా బాయ్స్ మేము చాలా టఫ్ ఇచ్చాం, కానీ బ్యాడ్ లక్ మా బ్యాడ్ లక్. నెక్స్ట్ టైం ఈసారైనా క్వాలిఫై అవ్వడానికి ట్రై చేస్తాం. Thank you.
ఈ గేమ్స్లో పాల్గొనడం మీకు ఎలా ఉంది?
చాలా హ్యాపీగా ఉంది సార్ మాకు. మా కాలేజ్ హేలాపురి కాలేజ్. మా కాలేజ్ ఆడటం మాకు చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ గెలిచి ఉంటే ఇంకా చాలా హ్యాపీ ఫీల్ అయ్యేవాళ్ళం.
మన జేఎన్టీయూకే అండర్లో నిర్వహించబడుతున్న inter cricket tournament team men, దీనిలో ఈ రోజు దాని విభాగంగా ఈ రోజు మన హేలాపురిలో kids Divili and Helapuri students game ఆడడం జరిగింది మార్నింగ్ సెషన్. దానిలో కిడ్స్ దివిలి స్టూడెంట్స్ ఫస్ట్ సాధించారు. సో ఆ స్టూడెంట్స్ అందరికీ కంగ్రాచులేషన్స్ తెలియపరుస్తున్నాము. ఓకే, అలాగే హేలాపురి స్టూడెంట్స్ కూడా next time better luck. Okay, thank you.
ఈ ఎన్నో రోజు మేడం?
ఈ రోజు సెకండ్ డే అండి. సిక్స్టీన్త్ నుంచి ట్వంటీ ఫస్ట్ వరకు మనకు మ్యాచెస్ జరగబడి ఉన్నాయి. ఈ రోజు ఆఫ్టర్నూన్ కూడా V S M college and Aditya college students afternoon match ఉంది.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ అదృష్టవంతులను ఆహ్వానిస్తోంది. ఆస్తిని డ్రాలో గెలుచుకున్న మీరు కాక మరింకెవరు అదృష్టవంతులు? నెల నెల తేలిగ్గా కట్టే స్కీమ్ లో చేరి మీ కుటుంబానికి మరియు మీ పిల్లల భవిష్యత్తుకు స్థిరాస్తిని అందజేయండి. లక్కీ డ్రాలో duplex, villas, apartments, independent house, open plots ను గెలుచుకుని అదృష్టవంతులవ్వండి. ముఖ్య గమనిక, ఇరవై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. విజయదశమి రోజున మొదటి స్కీమ్ ను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలతో అదే ఉత్సాహంతో మా రెండవ స్కీమ్ ను మీ ముందుకు తీసుకొస్తున్నందుకు సంతోషిస్తున్నాం. ఇరవై ఐదు మంది సభ్యుల్లో ఒకరికి యాభై ఐదు లక్షల రూపాయల ఖరీదు గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్, ఒక్కరికి ముప్పై ఆరు లక్షల విలువ గల విల్లా విత్ ఫర్నిచర్, ఒక్కరికి ముప్పై ఐదు లక్షల విలువ గల ఇండిపెండెంట్ హౌస్, నలుగురికి పన్నెండు వందల యాభై చదరపు అడుగులు గల టూ బిహెచ్కే అపార్ట్మెంట్ లో ఫ్లాట్, పద్దెనిమిది మంది సభ్యులకు ఇరవై లక్షల రూపాయల ఖరీదు గల ఓపెన్ ప్లాట్స్ గెలుచుకునే సదవకాశం. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల లక్కీ డ్రా తీయబడును. లక్కీ డ్రాలో బహుమతులు పొందిన వారు తర్వాత నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా డూప్లెక్స్ గాని, విల్లా గాని, టూ బిహెచ్కే అపార్ట్మెంట్ లో ఫ్లాట్ గాని, ఓపెన్ ప్లాట్స్ గాని వీటిలో ఏదో ఒక ప్రాపర్టీ గెలుపొందగలరు. కాల పరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. వివరములకు సంప్రదించండి nine five zero five two double eight seven eight six.